హాయ్ అండి, welcome to Shri Venkatalakshmi handloom. నేను మీ వెంకట్ని. ఈరోజు వెరైటీ వచ్చేసి ఖాదీ టసరు, లేటెస్ట్ డిజైన్స్, డిజైనర్ వెరైటీ. ఆ వెరైటీ చూపించడానికి మేము ముందుకు వచ్చాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేశారంటే ప్రతిరోజు మనం అప్లోడ్ చేసే వీడియోస్ అన్ని కూడా నోటిఫికేషన్గా వస్తాయి. మరి లేట్ లేకుండా వెరైటీ చూసేద్దాం. ఫస్ట్ శారీ కలర్ వచ్చేసి బ్లాక్. మిడిల్ పార్ట్ అంతా కూడా మధువని ప్రింట్ వస్తుంది. మిడిల్ పార్ట్ పైన కింద బ్లాక్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి small border, two inches border వస్తుంది. డిజైనర్ వేర్ పీస్. పళ్ళు వచ్చేసి రన్నింగే వస్తుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి మనకు ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది, మధుబని ప్రింట్. చాలా బాగా ఇచ్చారు కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. మరొక కలర్ వచ్చేసి blue colour, peacock blue. Same blouse వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. మరొక డిజైన్ చూద్దాము. మరొక వెరైటీ వచ్చేసి khadi jute and kora style వస్తుంది. శారీ ఓవరాల్ బాక్స్ టైప్ వస్తుంది, విత్ లైన్స్ వస్తుంది, జెరీ లైన్స్. అలాగే పళ్ళు వచ్చేటప్పటికి మనకు ప్యూర్ ఖాదీ టసర్ వస్తుంది, కలంకారీతో హ్యాండ్ ప్రింట్ ప్రింట్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది, డిజైనర్ వేర్ పీస్. అలాగే మనకు బ్లౌజ్ వచ్చేసి ఇలా సెల్ఫ్ డిజైన్ ఇస్తారు, కాంట్రాస్ట్ బ్లౌజు. మరొక మరొక కలర్ వచ్చేసి గ్రీన్ కలరు, పిస్తా గ్రీన్ కలర్ అండ్ వైట్ వస్తుంది. అలాగే పళ్ళు కూడా మనకు ఖాదీ పట్టు వస్తుంది, ఖాదీ టసర్ పట్టు. అలాగే బ్లౌజ్ కూడా మనకు కలంకారీ స్టైల్లో వచ్చేస్తుంది. మరొక వెరైటీ చూద్దాం. మరొక వెరైటీ వచ్చేసి ప్యూర్ ఖాదీ టసర్లోనే అడ్డం లైన్స్ వస్తుంది, డిజైన్ మల్టీ కలరు. బోర్డర్ వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, విత్ డిజైనర్ ప్రింట్ వస్తుంది. అలాగే సేమ్ పైన బోర్డర్ కూడా యాజ్ it is అలాగే వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకు ప్లెయిన్ పళ్ళు ఇచ్చారు, ఖాదీ టసర్లోనే టూ లైన్స్ జరీ ఇచ్చేసి. అలాగే బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, స్మాల్ బోర్డర్ వచ్చి. దీంట్లో మరొక కలర్ చూద్దాం. ఇందులో మరొక కలర్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది, మల్టీ కలర్ కలర్స్ వస్తాయి. కాంబినేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. డిజైనర్ వేర్ పీసెస్ ఇవన్నీ కూడా ఫాలింగ్ మెటీరియల్, ప్యూర్ ఖాదీ టసరు. ఖాదీ టసర్లో మరొక వెరైటీ వచ్చి శారీ టోటల్ ప్లెయిన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి త్రీ ఇంచెస్ బోర్డర్ వస్తుంది, two side three inches border. అలాగే పళ్ళు వచ్చేటప్పటికి మనకు హజ్రక్ వస్తుంది, ఖాదీ టసర్లో హజ్రక్ ప్రింట్ వస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకు హజ్రక్ వస్తుంది, హ్యాండ్ ప్రింట్ ఇది ప్రింట్ కూడా.
ఖాదీ టసర్లోనే మరొక ప్లెయిన్ శారీ, పిస్తా గ్రీను. పళ్ళు వచ్చేటప్పటికి మనకు కలంకారీలో డిఫరెంట్ పళ్ళు ఇచ్చారు. చాలా బాగుంది ఇది కూడా. బాక్స్ టైపు పళ్ళు, డిజైనర్ వేర్ పీస్ ఇది కూడా. అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకు డిజైనర్ వేస్తారు బ్లౌజ్ కూడా. ఇది మరొక వెరైటీ అండి. ఖాదీ టసర్లోనే ఒక లైన్ ఖాదీ టసర్ వస్తుంది, మరొక లైన్ టసర్ కోరా వస్తుంది. టూ టైప్స్ వస్తుంది. అలాగే కొంగు వచ్చేటప్పటికి ఫుల్ ఖాదీ టసరే వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు కలంకారీ ఖాదీ టసర్ వస్తుంది. చాలా బాగా వచ్చింది ఇది కూడా. చూసారు కదండి వెరైటీ, టోటల్ అన్ని ప్రీమియం క్వాలిటీ. కావాలన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. మరిన్ని వెరైటీస్ కోసం మా షాప్ని ఒకసారి విజిట్ కండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి మల్లికార్జున కాలనీ, కట్టమంచి, చిత్తూరు.